మా గురువు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు, హైదరాబాద్ నగర మేయర్ మాజీ రామ్మోహన్ గారు మరియు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, లైబ్రరీ చైర్మన్ సత్తు మల్లేష్ గారు, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ సోదరులు సయ్యద్ అస్మతుల్లా హుసేన్ గారు, రుద్ర సంతోష్ గారు, ప్రణవ్ గారు, గౌరవనీయులు ప్రోటోకాల్ చైర్మన్ హర్కల వేణుగోపాల్ గారికి స్వాగతం పలుకుతున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజా ప్రభుత్వం ఏర్పడి 19 నెలలు కావస్తున్న సందర్భంగా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన.